Hi friends, welcome to my channel. మనకి చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి నియర్ బై 1 km డిస్టెన్స్లో, చెంగిచెర్ల 200 ఫీట్ మెయిన్ రోడ్ నుంచి walkable distance, 100 square yards, south facing, ground floor 2 BHK and 2 washrooms, 350 feet bore అండి. ఇది వచ్చి హాలు, మెయిన్ ఎంట్రన్స్. హాల్లో ఇవి వచ్చి టీవీ పెట్టుకోవడానికి సెల్ఫ్లు అన్నీ. నెక్స్ట్ వచ్చి ఇది పూజ గది. నెక్స్ట్ వచ్చి ఇది కిచెను. నెక్స్ట్ వచ్చి ఇదేమో ఒక bedroom, attached washroom, new construction, ready to move. ఇది వచ్చి ఇప్పుడు హాల్ నుంచి ఇంకా అటు సైడ్ ఇంకా వేరే బెడ్రూమ్ ఉంది, ఇలా వెళ్ళాలి. ఇది వచ్చి children bedroom, full fall ceiling, ఇంకా లైట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇది వచ్చి నెక్స్ట్ వచ్చి ఇది గల్లీ, ఇంకా ఇక్కడ వాష్రూమ్ ఉంది. బయట వచ్చి అటాచ్డ్ వాష్రూమ్, ఇక్కడ బట్టలు ఎండేసుకోవడానికి వాష్ ఏరియా, బట్టలు ఉతకడానికి. ఇది main entrance east, main gate వచ్చి సౌత్, బట్ ఫేసింగ్ వచ్చి ఈస్ట్. ఈ గల్లీ వచ్చి 3 ఫీట్ గల్లీ. ముందుకొచ్చి కార్ పార్కింగ్ పెట్టుకోవచ్చు. ఇంకా మళ్ళీ ఒకసారి చూద్దాం ఒకసారి. ఇది వచ్చి నెక్స్ట్ మెట్లు అనమాట. మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నా చూడండి. ఇదంతా కార్ పార్కింగు, పైన ఫాల్ సీలింగ్. ఇది వచ్చి మెయిన్ ఎంట్రన్స్ సౌత్. నెక్స్ట్ వచ్చి మెట్లు, మెట్ల తర్వాత ఇక్కడ వచ్చేసి ఓన్లీ ఓపెన్ ప్లేస్. ఇంక ఇలా వెళ్తే ఈస్ట్లో మనకి ఫేసింగ్ వస్తుంది ముఖద్వారం. ఇలా వస్తే హాల్ వస్తుంది ఫస్ట్. హాల్ తర్వాత ఈ కిచెన్కి పక్కన ఇది పూజ గది ఇది. ఆ తర్వాత కిచెను, ఫుల్ సెల్ఫ్లు ఉన్నాయన్నమాట చూడండి మీరు. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మొత్తం ఫుల్ సెల్ఫ్లు అండ్ అటాచ్డ్ వాష్రూము. ఇంకా మళ్ళీ హాల్లో నుంచి మనం ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది అనమాట. ఇలా వెళ్తే లెఫ్ట్ సైడ్ చిల్డ్రన్ బెడ్రూమ్స్ ఉంది. దానికి సంబంధించిన వాష్రూమ్ బయట ఇచ్చారనమాట. లోపల అయితే వాష్రూమ్ ఏం లేదు, ఓన్లీ చిల్డ్రన్ బెడ్రూమ్ అని. ఇలా చూడండి. బయటకైతే ఇక్కడ బట్టలు ఉతుక్కోవడానికి చిన్న వాష్ ఏరియా, దాని తర్వాత వచ్చి వాష్రూమ్ ఇచ్చారు. పైన ఏవైనా వేస్ట్ సామాన్లు పెట్టుకోవడానికి ఇంకా అటుకు ఇచ్చారనమాట. ఇక్కడ ఇది బోర్, ఇది వచ్చి గల్లీ అండి. మన ఛానల్ని చూసేవాళ్ళు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.